నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మానవతా హృదయంతో అవయవదాన ఉద్యమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములు అవుతున్న మీకు పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ, ఈ మానవీయ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రంలో మరింత విస్తృతం చేయవలసిన ఆవశ్యకత ఉన్నందున తెలంగాణ రాష్ట్ర కమిటీ పునర్నిర్మాణం చేసుకునే క్రమంలో ప్రస్తుత కమిటీని పూర్తిగా డిజాల్వ్ చేస్తూ నూతన కమిటీ నిర్మాణంకై తెలంగాణ శరీర అవయవదాతల సంఘం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించుటకు నిర్ణయించడమైనది. కావున ప్రస్తుతం కమిటీలో ఉన్న గౌరవ సభ్యులు మరియు కొత్త కమిటీలో బాధ్యతలు తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఉద్యమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా అనుబంధంగా ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశానికి హాజరై నూతన కమిటీ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాం.
నాయకత్వం వహించే దశలో మమ్మల్ని నిలబెట్టి మీ ముందు ఈవేళ ఇలా మాట్లాడగలిగే అవకాశం వచ్చిందంటే ఇక్కడ నేను ప్రస్తావించిన అందరి వ్యక్తుల్లో కన్నా అగ్రగణ్యుడిగా నన్ను ప్రభావితం చేసిన ప్రభావశీలి మన గోపి అన్నయ్య. చిన్నప్పుడు అంటే తనకంటే మేము జూనియర్స్ కాబట్టి ఝాన్సీ అక్క, గోపాలరావు అన్నయ్య గారు, ఇంకా కటారి ప్రభాకర్ రావు గారు మాకు సీనియర్స్గా ముందు లేయర్లో ఉండేవారు హేతువాద ఉద్యమంలో. నేను ఎనభైవ దశకంలో ఇంటర్మీడియట్ అప్పుడే పూర్తి చేసి ఇక్కడే హిప్ట్ అన్నయ్యకి, ప్రసాద్ అన్నయ్యకి తెలుసు, నేను తను జూట్ మిల్ ఉద్యమం చేస్తున్న టైంలో నేను ఏలూరులోనే టీచర్ ట్రైనింగ్ అయ్యేదాన్ని. ఆ టీచర్ ట్రైనింగ్ పీరియడ్లోనే మళ్ళా నేను ఇక్కడ వీళ్ళందరితో కూడా హేతువాద ఉద్యమంలో భాగస్వామిని అయ్యేదాన్ని. విద్యా వైజ్ఞానిక తరగతులకు, భీమడోల్లో పెట్టిన అధ్యయన తరగతులకు, నిప్పుల మీద నడకకు అన్నయ్య ప్రదర్శించే అద్భుతమైన కళాఖండాలు, ఆ భూభాగతం కానీ, గొల్ల చుద్దులు కానీ, అట్లాగే చెప్పే మిమిక్రీ కానీ మేమందరం కూడా ఆశ్చర్యంగా కళ్ళప్పగించి చూస్తున్న దశ అది మా విద్యార్థి దశ. ఎంత అడ్మైరింగ్గా ఉండేవో ఆ రోజులు మేము మాటల్లో చెప్పలేమన్నమాట. ఒక వ్యక్తిలో ఇంత బహుముఖమైన ప్రజ్ఞను చూడటం అనేది చాలా అరుదు. అన్నయ్యలో ఎన్ని లక్షణాలైనా ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, గొప్ప లక్షణాలు ఉన్నాయి, కానీ అన్నిటికన్నా మిన్నది అన్నయ్యలో ఉన్న ఆత్మీయత పరిమళం అండి, ప్రేమతత్వం అండి, మనుషుల పట్ల ఉండే మమకారం. ఎప్పుడు ఎనభయో దశకం మేమందరం కలిసి తిరగాం. ఈ రోజు కూడా ఎక్కడ మేము కనపడ్డా ప్రేమగా ఆప్యాయంగా పేరు పెట్టి పిలిచి హక్కున చేర్చుకొని అదే ఉత్సాహంతో అదే స్పిరిట్తో ఆనాటి ఆ అనుభవాలన్నింటినీ కలబోసుకునేవాడు. జూ మన ఫిబ్రవరి ఇరవయో తారీఖున అనుకోకుండా నేను హైదరాబాద్లో నా స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ, మన Savitribai Phule educational and charitable trust తరఫున ఒక నలభై ఆరు మంది తెలంగాణ విద్యార్థులు అక్కడ ఉంటారు. అమ్మాయిలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం మేము. ఆడపిల్లలందరికీ నేను ఒక షెల్టర్ హోమ్ తీసుకున్నాను. హాస్టల్లో సీటు దొరకని వాళ్ళందరూ కూడా నా దగ్గరుండి చదువుకుంటారు. అందులో నలుగురు డాక్టర్లు కూడా ఉంటారు. ఎప్పుడైనా నా మీటింగులు నా కార్యక్రమాలు ఉన్న టైంలో నేను హైదరాబాద్లో ఆ ఆడపిల్లలతోటే నేను అక్కడ స్టే చేస్తాను. ఆ రోజున మా అందరికీ ఒక ఉద్దేశం కలిగింది ఫిబ్రవరి ఇరవై తారీఖున, మరి ఈరోజు నేను చేపల కూర వండి పెడతాను మీ అందరికీ, ఆదివారం కదా వెళదామా, నేను మార్కెట్కి వెళ్దామని చెప్పేసి అందులో రజనీ అనే ఒక స్టూడెంట్ని తీసుకుని అక్కడ దగ్గరలో ఉన్న రామనగర్ మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్లో అన్ని ఎటు చూసినా రకరకాల చేపలు, వెస్ట్ గోదావరి నుంచి పుట్టి పెరిగి వెళ్ళిన వాళ్ళం కాబట్టి చూసినవన్నీ కొనేస్తున్నా. అలా కొంటూ కొంటూ ఉండగా సడన్గా అన్నయ్య తళుక్కుమని కనిపించాడు నాకు. అక్కడి నుంచి తను చెయ్యి ఊపుతున్నాడు. ఇంకొంచెం దూరం నుంచి నేను చూసి ఆశ్చర్యంగా, అన్నయ్య నువ్వా? అక్కడ రంగుల అభినయంతో, గీత గేయ అభినయంతో ఆబాల గోపాలాన్ని కదిలించిన నిత్య చైతన్య కళాతృష్ణ కింకరుడు మన బుల్లితెర బుల్లోడు. గత చరిత్రల సరిష్మ అభిమాన గుండె గదుల్లో పదిలమైన స్మృతి వనంలో తులసి వనమైన నాట్యకారుడు. గతకాలపు ఘన విజయం మన ముందు వెండి తెర అయింది. మన అల్లం గల్లీ గల్లీకి గరళం, తన మాటల బెల్లంతో సరళం. జోహార్ జోహార్ అన్న గోపాలరావు అన్న, జోహార్ జోహార్. మిత్రులారా, ఈ గుడు గుండుగొలను గ్రామ వీధుల్లో నా చిన్న వయసులో నేను తిరిగిన ఈ ప్రదేశంలో అన్నయ్యని మళ్ళీ తలుసుకోవటానికి ఇక్కడికి రావటం అది కూడా ఒక విషాదకరమైన, అకస్మాత్తుగా మన నుంచి నిష్క్రమించిన అన్నయ్యని తలుసుకోవడం కోసం మళ్ళా ఇంతమంది అభిమానులు, ఇంతమంది ఆత్మీయుల మధ్య ఈ సభ జరగటం, అందుకు నేను రావటం వైజాగ్ నుంచి కించిత్తు బాధగా ఉన్నా కానీ అన్నయ్యతో ఉన్న అనుబంధాన్ని మీతో పంచుకునే అవకాశం నాకు కలిగినందుకు గర్వపడుతున్నాను. ఎందుకంటే అన్నయ్య మన గుండుగొలనంటేనే గోపాలన్నయ్య, సుబ్బారావు అన్నయ్య జాగాని, అట్లాగే మన సత్యనారాయణ అన్నయ్య, అట్లా ఇంకా హైమావతి గారు, రమోదిన, అసలు అందరినీ ఇక్కడ చూస్తూ ఉంటే వాళ్ళ వేలు పెట్టుకుని వాళ్ళ ప్రభావంతో మేము ఎదిగిన వాళ్ళం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చి ఇంతమంది మీ సమయాన్ని అంతా వెచ్చించినందుకు ఆయన నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ అందరికీ ఉన్నంత అనుభవం కూడా లేదు అల్లం గోపాలరావు గారి గురించి, మా నాన్నగారి గురించి. అయితే చివరి చివరి క్షణాల్లో ఒక నెల రోజులు ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను, సునీల్ ఆయన దగ్గరే ఉన్నాం. అప్పుడు నాకు నిజంగా ఒక మనిషి చనిపోయేటప్పుడు ఏం కోరుకుంటాడు, ఆ మనిషి ఆ క్షణంకి వెళ్ళినప్పుడే తెలుస్తుంది. ముందు మనం చాలా అనుకుంటాం, కానీ ఒక మనిషి చివరి క్షణాల్లో ఏం కోరుకుంటాడు అది నేను కళ్ళారా చూశాను. ఏంటంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల జర్నీలో చివరి క్షణాల్లో ఆయనకి ఒంట్లో బాగాలేదని తెలిసి కొన్ని వేల మంది ఫోన్లు ఇంటికి వచ్చేయడం, ఇవన్నీ మనిషికి ఇంతకన్నా గొప్ప అదృష్టం ఉంటుందా అనిపించింది నాకు. అంత గొప్ప జర్నీ అయింది. Really great dad. ఎందుకంటే ఆ క్షణాల్లో మనిషి ఏదైతే కోరుకుంటాడో ఇదే కోరుకుంటాడో అది జరిగింది ఆయనకి. అంతమంది అభిమానం, అంతమంది రావడం, ఆయన గురించి తపన పడడం, ఏడవడం, ఎన్నిటికన్నా గొప్పగా ఈ చావు ఏముంటుంది అనిపించింది నాకు ఆ రోజు. Wonderful dad, really మీ కొడుకులుగా మేము పుట్టినందుకు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా, సునీల్ ఈ పొజిషన్లో ఉన్నా, ఏదన్నా సరే అంతా మీరే కారణం. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే ఈ గుండుగోలు గ్రామంలో మేము మీరు అందరం పుట్టినందుకు జన్మ జన్మల నా తరతరాలు కూడా మర్చిపోలేని విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఏదో ఒక కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ జరిగేలా చేస్తాం. Thank you so much అండి. Thanks lot. Thank you.